ప్రతి ఇయర్ లానే బిగ్ బాస్ స్టార్ట్ అవడం, అది లాస్ట్ కి వస్తున్నకి ఫ్యామిలీ వీక్ గురించి ఆడియన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తూ ఉంటారు. మరి బిగ్ బాస్ సీజన్ 9 కూడా ఫ్యామిలీ వీక్ అనేది వచ్చేబోతుంది. ఎవరి తరపున ఎవరు ఫ్యామిలీస్ బిగ్ బాస్ హౌస్ లోకి ఏం చేయబోతున్నారంటూ అభిమానులు అయితే అంచనాల మీద అంచనాలు వేస్తున్నారు. మరి మీరు ఎవరి తరపున ఎవరు వస్తారనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. అయితే ఈ వీడియోలో మరి తనుజ తరపున బిగ్ బాస్ హౌస్ లోకి ఎవరు అడుగు పెట్టబోతున్నారంటూ చాలా మంది అనుకుంటున్నారు. అయితే తన తరపున ఖచ్చితంగా పవన్ సాయి బిగ్ బాస్ హౌస్ లోకి వస్తాడంటూ అంటున్నారు. మరి పవన్ సాయి బిగ్ బాస్ హౌస్ లోకి వస్తాడని మీరు అనుకుంటున్నారా? Because Tanuja family members కన్నా పవన్ సాయి వస్తేనే ఆడియన్స్ కూడా చాలా ఇష్టం. Because Tanuja కూడా ఒక ఇంటర్వ్యూలో పవన్ సాయి గురించి చాలా బాగా చెప్పడం జరిగింది. నేను మళ్ళీ జన్మంటూ ఎత్తితే ఖచ్చితంగా పవన్ సాయిలానే పుట్టాలి అనుకుంటున్నా, అంత మంచి వ్యక్తి అంటూ చెప్పడం జరిగింది. మరి పవన్ సాయి అండ్ తనుజాని బిగ్ బాస్ హౌస్ లో ఎవరు చూడాలనుకుంటున్నారో కామెంట్ లో తెలుపు. అలానే మిగతా కంటెస్టెంట్స్ తరపున ఎవరు బిగ్ బాస్ హౌస్ లోకి వస్తున్నారు అనేది నెక్స్ట్ వీడియోలో చెబుతాను. అండ్ మీ అభిప్రాయాన్ని కామెంట్ లో షేర్ చేయండి. అలానే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.